హాయ్ అండి, నమస్తే, welcome back. And ఈరోజు నేను ఇంట్లో కట్లెట్స్ అనేవి చేశాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే నాకు చెప్పారు, మేము వచ్చేసరికి ఏదైనా స్నాక్స్ రెడీ చేసి ఉంచమని చెప్పేసి. సో దానికోసం నేను బయట నుంచి ఏమీ తెప్పించలేదు. సో ఇంట్లో ఉన్న పోహా ఎక్కువగా ఉన్నాయి. సో పోహాతో నేను రెడీ చేద్దామని చెప్పేసి వన్ కప్ పోహా తీసుకొని అటుకులు ఒకసారి వాష్ చేసి కొన్ని వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకున్న పోహాని మొత్తం స్క్వీజ్ చేసి వాటర్ని స్క్వీజ్ చేసేసి ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక రెండు ఎండుమిర్చిని వేడి ఆయిల్లో వేసేసి, ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ వేడి ఆయిల్లో అనేది వేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోహాలో ఒక సన్నగా తరిగి పెట్టుకున్న హాఫ్ ఆనియన్, ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్, కొత్తిమీర అండ్ నా దగ్గర ఉన్నవి నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. సో అందులోనే ఒక one by fourth cup Bombay రవ్వ, ఉప్మా నూక అంటారు కదా, అది తీసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీరా powder, half tablespoon chaat masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని ఇలాగా చిల్లీ ఫ్లేక్స్ కింద చేసేసి ఆయిల్తో సహా మనం కలిపెట్టుకుంటున్న పోహాలో వేసేసుకొని గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోండి. ఎటువంటి ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయొద్దు, లేకపోతే నూనె ఎక్కువగా పీల్చేస్తుంది. సో అలా కలిపెట్టుకున్న చపాతీ ముద్దని ఇలాగా చిన్న చిన్న మనకి ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు, రౌండ్స్ చేసుకోవచ్చు. సో ఇలా నేను ఒక చిన్న చిన్న రౌండ్స్ కింద చేసుకొని అన్నిటినీ కూడా పక్కన పెట్టుకోండి. మీరు కావాలనుకుంటే ఒక వన్ అవర్ ముందు చేసుకొని దాన్ని స్టోర్ చేయాలనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక చక్కగా ఒక హాఫ్ డే వరకు అయినా ఉంటాయి. సో పిల్లలు వచ్చే ముందు వేడివేడిగా డీప్ ఫ్రై చేస్తే బెటర్ కదా. సో తర్వాత మిక్సీ జార్ తీసుకొని నా దగ్గర బ్రెడ్స్ ఉంది కదా, దాన్ని బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకున్నాను. సో ఇలా బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో మరిగించండి. ఇప్పుడు మనం రౌండ్స్ చేసుకున్నాం కదా, దాన్ని కార్న్ స్టార్చ్లో కొంచెం డిప్ చేసి ఇక్కడ కొంచెం పలచబడుతుంది కదండి, నెమ్మదిగా చేత్తో నెమ్మదిగా అద్దుకోవాలి. గట్టిగా ఫోర్స్ పెట్టినట్టయితే అదైతే విరిగిపోతాయి. సో అవి విరిగిపోకుండా నెమ్మదిగా బ్రెడ్ క్రమ్స్ అనేవి అంతా కూడా ఇలా అద్దుకొని ఆయిల్లో వేసుకోవడమే. సో అన్నీ కూడా ఇలా నెమ్మదిగా వేసుకొని ఆయిల్లో మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. మనకి ఇవి తొందరగా వేగిపోతూ ఉంటాయి. అవి అన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే అది తొందరగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అండ్ మన అందరికీ తెలుసండి, డీప్ ఫ్రైస్ అనేవి పిల్లలకి అస్సలు మంచివి కాదని. నేను ఇది రెగ్యులర్గా అస్సలు చెయ్యను. సో ఇది ఈరోజు చేశాను కాబట్టి దీనికి నేను బ్యాలెన్స్డ్ కింద ఎక్కువగా వాటర్ ఇస్తాను. ఇది తిన్న ఒక వన్ అవర్ తర్వాత నుంచి ఎక్కువగా వాటర్ And also next day కూడా నేను ఎక్కువ లీఫీ వెజిటేబుల్స్ అంటే ఏదైనా ఆకుకూర పప్పు కానీ ఏదైనా ఆకుకూర కానీ చేసి పెడతాను. డీప్ ఫ్రైస్కి బ్యాలెన్స్ చేయాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేయండి. అండ్ ఇది నేను పిల్లల కోసం స్కూల్ నుంచి రావంగానే ఫ్రెష్ అయిన వెంటనే ఇచ్చానమాట. అండ్ నేను ఇంట్లో చేసిన సాస్నే నేను కెచప్నే దీంట్లో సర్వ్ చేశాను. సో ఇందులో కొంచెం కారం అనేది నేను యాడ్ చేసుకున్నాను కాబట్టి నేను దీంట్లో ఇంకెక్కువ కారం వేసుకోలేదు. అండ్ దీంతోపాటు ఆరెంజ్ జ్యూస్ కూడా సర్వ్ చేశాను. అండ్ అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారు కదా, మన అసలైన టాస్క్ ఉందండి. ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది చూసారు, చూసారా ఎంత మడ్డీగా ఉందో. కాబట్టి ఇందాక కార్న్ఫ్లోర్ అనేది మనం కలిపి పెట్టుకున్నాం కదా, సో ఆ మిగిలిన దాన్ని మొత్తాన్ని ఇలా నేను ఆయిల్లో వేసాను. మరుగుతున్న ఆయిల్లో వేసేసి కాసేపు అలాగే ఫ్లేమ్లో ఉంచి ఇలా పక్కకు తీస్తూ ఉంటే కింద మడ్ అనేది ఆ కార్న్ఫ్లోర్తో పాటు బయటకు వచ్చేస్తుంది. అండ్ నేను ఈ ప్రాసెస్ని ఒక టూ టైమ్స్ చేశాను అనమాట. సో ఈ ఆయిల్ అయ్యేంత వరకు కూడా నేను మళ్ళీ డీప్ ఫ్రైస్ కానీ అవి కానీ ఎక్కువ చేయనండి. డబల్ డీప్ ఫ్రై ఆయిల్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దు. ఒక్కసారి వాడిన ఆయిల్ని మళ్ళీ డీప్ ఫ్రైకి అసలు యూస్ చేయకండి, పిల్లలకి అస్సలు మంచిది కాదు. నేనైతే ఈ ఆయిల్ని సెపరేట్గా ఉంచి కర్రీస్లో మళ్ళీ యూస్ చేసేస్తూ ఉంటాను, మనం పాడేసుకోలేము కదా. And please subscribe to our channel. And me subscriptions నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you again.